దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు.
మీ కొరకు దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు.
అది నెరవేరునుగాక.
నెరవేరునుగాక.
Praise the Lord. దేవుని ఉద్దేశాలు, దేవుని ప్రణాళికలు మనకు అర్థం కావు, కానీ అద్భుతంగా ఉంటాయి. అవి ఆశ్చర్యరీతిగా ఉంటాయి. అది వచ్చేంత వరకు ఎదిరిద్దాం, ప్రార్థిద్దాం. ప్రస్తుతానికి ఏదో ఒక తుఫాన్ ఎదుర్కొంటున్న వారు, ఆర్థిక సమస్య అయిన తుఫాన్ ఎదుర్కొంటున్న వారు మీ చేతిని పైకెత్తిన I want pray for you. అలాగే రోగము, వ్యాధి, స్టార్మ్స్, ఏదో ఒక రోగం అనేటువంటి తుఫాన్ ఎదుర్కొంటున్న వారు మీ చేతిని పైకెత్తండి. ఆర్థిక విషయాల్లో, మరి ఆత్మీయతలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను వారి చేతులు పైకెత్తండి. ఒక చేయి చూపించండి, ఒక చేయి గుండె మీద పెట్టుకోనండి. కుటుంబ పరంగా, వ్యాపారంలో, ఉద్యోగంలో, భవిష్యత్తులో ఏం చేస్తానో అర్థం కాని పరిస్థితులు ఉన్నటువంటి వారు lift up one hand to God. Let me pray for you. Father God, let's pray. Look unto God and say, Jesus, నా బ్రతుకులావంలో నువ్వు ఉండాలి ప్రభు అన్నవారు మీ చేతిని పైకెత్తగలరా? ఎస్. అడగండి, ప్రభు నా బ్రతుకులావంలో మీరు ఉండాలి ప్రభు, నా బ్రతుకు నావలో మీరే నావికుడిగా ఉండి నడిపించండి. అయ్యా, నా బ్రతుకుకు నావికుడిగా ఉండి నడిపించండి. మా జీవితంలో ఎదురయ్యే ప్రతి తుఫాన్లో మీరు నాకు తోడుగా ఉండి నాయన, మీరు గద్దించగా గాలి నిమ్మలమైంది, సముద్రము నిశ్శబ్దమైంది. ప్రభు మీరు గద్దిస్తే అల్లర్లు అణిగిపోతాయి, దుష్ట శక్తులు తొలగిపోతాయి, అంధకార శక్తులు దూరం అవుతాయి, పైశాచిక శక్తులను విడుదల వస్తుంది. అయ్యా మీరే ఆజ్ఞాపించాలి. మాకు ఎదురైన తుఫాన్లో మీరే మాకు సహాయం చేయాలి. మా దోనంతా నీళ్లతో నిండిపోయినప్పుడు ప్రభువా మీరన్నారు, విశ్వాసం ఎక్కడా, అల్ప విశ్వాసులారు అన్నారు. మేము అల్ప విశ్వాసులుగా ఉండకుండా గొప్ప విశ్వాసం గల వారుగా ఉండే సహాయం దయచేయండి. ఆ దినం మేము నశించిపోతున్నామన్న మాట వారు తప్పు మాట అన్నారు. మేము ఆ మాట ఏనాటికి అనకూడదు. ఎలాంటి తుఫాన్లు మా జీవితంలో ఎదురైనా నశించిపోతున్నామనే మాట మా నోటికి రాకుండాను గాక.
ఆమేన్.
ప్రార్థిద్దాం పిల్లలారా, కరములెత్తి ప్రభు నామములో ప్రార్థిస్తుండగా ఏ ఒక్కరు కూడా నేను నశించిపోతున్నా, నా వల్ల కాదు, నేనేం చేయలేననే మాటలు మానివేసి, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను తప్పక జయిస్తాను, ఈ తుఫాన్ను జయిస్తాను.
ఆమేన్. ఆమేన్.
నా దోనంతా ఇల్లంతా నీళ్లతో నిండిపోయినా, జీవితం అంతా సమస్యలతో నిండిపోయినా, ఆ దోణిలో ఉన్న వారిని రక్షించిన ప్రభు నా ఇంటిని కూడా రక్షించగలడు అని ప్రార్థించండి. స్వరమెత్తి, ప్రభువును రక్షించే దేవుడు, నా దేవునికి సమస్తము సాధ్యమే. Nothing is impossible to God. దేవునికి అసాధ్యమైందంటూ ఏది లేదు ప్రభు. Yes Lord, I believe. నేను నమ్ముచున్నాను ప్రభు, నీ కృప నాకు దయచేయమని కరములెత్తి గట్టిగా అడుగుదాం. అయ్యా నీ కృప నాకు దయచేయండి, నీ సహాయం నాకు ఇవ్వండి ప్రభా. మీరు ప్రార్థిస్తుండగా ప్రభు మీ ప్రార్థన వింటున్నాడు పిల్లరా. Everybody continue praying, continue praying.
అందరం కూడా ప్రార్థన చేద్దాం.
I see everyone is praying to God.
అందరం కూడా ప్రార్థన చేద్దాం.
Lord, anoint your people, pour out your Holy Spirit.
ప్రభువా, మీ బిడ్డలను ఆశీర్వదించండి, అభిషేకించండి నాయన.
Bless your people, Father God.
మీ బిడ్డలను దీవించండి నాయన.
Whatever the storm that they're facing today,
వారి జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఆ తుఫాను ఏదైనప్పటికీ,
maybe a financial crisis in their life,
వారి యొక్క ఆర్థిక ఇబ్బందులలో,
regarding their job or business,
వారి యొక్క ఉద్యోగాలు, వ్యాపారాలలో,
or regarding their children or family members,
వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల ద్వారా,
Regarding their lands or whatever the property that they're facing a problem today.
వారి యొక్క స్థలాల విషయంలో వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి విధమైనటువంటి విషయాలలో
Father, whatever the storm, whatever the form the storm is facing, anybody who is facing, let them have victory in the name of Jesus Christ.
తండ్రి, ఎవరైతే నా ప్రభా యొక్క తుఫానును ఎదుర్కొంటూ ఉన్నారో వారి జీవితంలో విజయము పొందుదుగాక.
The storms may come in any form of life, but you are going to give us victory, Father God.
వారి యొక్క జీవితాల్లో ఏ విధమైనటువంటి తుఫానులు ఎదుర్కొంటున్నప్పటికీ వారికి మీరు విజయం ఇస్తున్నందుకు నీ స్తోత్రములు.
Lord, you calmed sea and storms and you made the boat to reach the goal as soon as possible.
ప్రభు, ఆ యొక్క తుఫానును అణిచివేసిన ప్రభా, సరైనటువంటి రీతిలో ఆ యొక్క నావ నడవడానికి సహాయం చేసినటువంటి దేవుడవు.
Immediately the boat reached the shore.
అయ్యా తండ్రి, వెంటనే ఆ యొక్క తీరాన్ని ఆ యొక్క నావ చేరుకున్నది నా ప్రభా.
Lord, in the middle of the sea, if anybody is suffering with the storms of life, give them hope, increase their faith, so that they may also reach the shore by the help of God, by the help of the Holy Spirit.
ప్రభా, తుఫాను వల్ల నడి సముద్రంలో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి మీరు తోడుగా ఉండి నా ప్రభా ఆ యొక్క ఒడ్డుకు చేరుకోవడానికి సహాయం చేయండి నాయన.
My dear brother and sister, your boat will not sink.
ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ యొక్క నావ మునిగిపోదు.
God will not allow your boat to be sink.
దేవుడు నీ యొక్క నావ మునిగిపోవడానికి ఆయన అంగీకరించడు.
He will not allow the situations to sink you down into the sea, but God will lift you up and He will help you to reach the shore.
నీవున్నటువంటి పరిస్థితుల్లో తుఫానులో నీవు ఒంటరివి కాదు, నీకు దేవుడు తోడుగా ఉండి ఆయన నిన్ను ఒడ్డుకు చేరుస్తూ ఉన్నాడు.
Let's clap your hands and praise the Lord. Thank you, Lord.
అందరము చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
Father, bless your people, my God.
ప్రభా, నీ బిడ్డలను దీవించండి.
Anoint your people, my God.
అయ్యా తండ్రి, మీ బిడ్డలను దీవించండి నాయన.
ఈ రోజు ఈ రాత్రి ఏ సమస్యలో వారు ఎదుర్కొంటున్నా వారికి విడుదల వచ్చును గాక. విడుదల, విడుదల, విడుదల ప్రకటిస్తున్నాం నాయన. ఆమేన్ చెప్దామా? సకల ప్రజలకు విడుదల వచ్చును గాక.
ఆమేన్,
శోధన అనే తుఫాన్లో నుండి, శ్రమ అనే తుఫాన్లో నుండి, ఆర్థిక ఇబ్బందులనే తుఫాన్లో నుండి విడుదల అనుగ్రహించి ప్రభు మీ నామాన్ని ఘనపరుచుకుని మహిమ పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. కంఠాలెత్తి గట్టిగా పాడదాం.
విశ్వాసనావ సాగుచు పయనిల్చు సమయాన నా ప్రభు. విశ్వాసనావ సాగుచు పయనిల్చు సమయాన నా ప్రభు. సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవా నా ప్రభు. సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవా నా ప్రభు. అల్లేలూయా, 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 హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
చప్పట్లు కొట్టి దేవదేవుని గనపరుస్తూ, సర్వోన్నతుడా, సర్వాధికారి, సజీవుడు అయిన మా దేవ, కృపనిచ్చేవాడా, నీకు స్తోత్రాలయ్యా, నీకు స్తోత్రాలు.